ఓం గంగణపతయే నమః. ఈరోజు సోమవారం కాబట్టి రాజరాజేశ్వర స్వామి యొక్క సుదినం కాబట్టి ఈశ్వరుని యొక్క మహాత్మ్యాన్ని గురించి చెప్పుకుందాం. ప్రవాచక నిర్మల నీలకంఠ శాస్త్రి అంబరీషాభ్యామం దశమపుత్ర. ఏంటంటే ఒకానొక సందర్భంగా బ్రహ్మ విష్ణువులకు గర్వం వచ్చింది. అంటే బ్రహ్మదేవుడు విష్ణువు ఇద్దరు కొట్లాడినారు. నేను గొప్ప అంటే నేను గొప్ప అని. ఈ విధంగా కొట్లాడే వరకు ఈశ్వరుడు వీళ్ళిద్దరి యొక్క గర్వాన్ని తీసివేయాలి అనే అభిప్రాయం చేత ఏం చేశారు అంటే మధ్యలో వాళ్ళిద్దరి మధ్యలో ఒక అగ్నిజ్వాలతో కూడుకున్న స్తంభాన్ని, స్తంభం అంటే శివలింగాకార రూపమైన స్తంభాన్ని తర్వాత ఆవిర్భవింపజేశారు. ఒక స్తంభాన్ని ఆవిర్భవింపజేశారు. అయితే ఆ స్తంభాన్ని అప్పుడు వాళ్ళు ఒక ఒడంబడిక చేసుకుంటారు. ఈ స్తంభం యొక్క కింది భాగాన్ని నేను చూసొస్తాను, మీది భాగాన్ని నువ్వు చూసిరా అని బ్రహ్మదేవుడు విష్ణువుతో అంటాడు. సరే బయలుదేరదాం ఇద్దరం. కింది భాగాన్ని బ్రహ్మదేవుడు చూడడానికి పోతాడు, మీది భాగాన్ని విష్ణువు చూడబోతాడు. ఈశ్వరుని యొక్క శివలింగాకృతి అయిన స్తంభాన్ని చూడబోతే ఆ ఈశ్వరునికి ఎవరో అర్చన చేసింది కాబట్టి ఆ అర్చన చేసినటువంటి యొక్క పువ్వు కింద పడుతుంటే దాన్ని పట్టుకుంటాడు బ్రహ్మదేవుడు. నువ్వు ఒక మాట తర్వాత చెప్పాలి, ఏంటంటే మొగిలి పువ్వు, ఆ పువ్వు పుష్పం మొగిలి పుష్పం. నువ్వు ఒక మాట చెప్పాలి, విష్ణువు దగ్గర నేను ఈ ఈశ్వరుని యొక్క శిరోభాగం చూసినట్టు చెప్పాలి, అబద్ధమాడాలి అంటే సరే చెప్తా అని అంటుంది. కామధేనువు పోతుంటుంది. కామధేను అంటారు ఆ ఆపి, అమ్మా ఏమిటి నీవు నిన్నెవరు సృష్టించారు? బ్రహ్మమైన నేనే సృష్టించాను కాబట్టి నా మాట చేయాలి కామధేను అయినప్పుడు కూడా. అయితే నువ్వేం చెప్పాలి? విష్ణువు దగ్గర నేను ఈశ్వరుని యొక్క శిరోభాగాన్ని చూసినట్టు చెప్పాలి, అబద్ధం చెప్పాలి అంటే సరే చెప్తానికి కామధేనువు తోకతోనేమో ఇట్లా ఇట్లా అని మెడతో చెప్తాని, తోకతో ఇట్లా ఇట్లా అంటుంది. అంటే తోకతో నేను చెప్తా అని అర్థము, మెడను తర్వాత తింపితే చెప్తా అని అర్థం, తోకతోని చెప్తా అని అర్థం. రెండు కామధేనువు రెండు సూచిస్తుంది. అంటే మెడతోనేమో నేను ఒప్పుకున్నట్టు, తోకతోనేమో నేను ఆ యొక్క ఈశ్వరుని యొక్క అదేమిటి శిరోభాగాన్ని చూసినా అనేటువంటి బ్రహ్మదేవుడు చూసినా అని శిరోభాగంతో చెప్తా అంటుంది బ్రహ్మదేవుని మాటపై. తర్వాత తోక భాగంతో చెప్ప అంటుంది. కాబట్టి అన్నాక అప్పుడు ఇద్దరు కూడా ఒక చోటుకు వస్తారు, విష్ణువు బ్రహ్మదేవుడు. వచ్చిన తర్వాత ఇద్దరు వచ్చిన నేను చూసి వచ్చాను, నాకు సాక్ష్యం ఏంటంటే ఈశ్వరుని యొక్క శిరోభాగాన్ని, దానికి సాక్ష్యం ఏమిటంటే ఈ యొక్క మొగిలి పువ్వు సాక్ష్యం, కామధేను సాక్ష్యం అని బ్రహ్మదేవుడు తర్వాత చెప్తాడు విష్ణువుతో. విష్ణువు అది నమ్ముతాడు. నమ్మి నీకు నేను దాసుని అవుతాను ఇక, ఎందుకంటే మనం ఒడంబడి చేసుకున్నాం కదా, ఎవరు గొప్ప అయితే ఎవరు మొదలు చూసి వస్తే వాళ్ళు గొప్ప, గొప్పవాడికి తర్వాత గొప్పవాడు కానివాడు దాసుడు కావాలి అనే వరకు పరమేశ్వరుడు ఆ లింగం నుంచి ఆవిర్భవించి ఈశ్వరుడు ఏం చేస్తాడంటే విష్ణువునకు సకలోత్సవములు కలిగేటట్టు గుళ్ళు గుండాలు అన్ని ఉండేటట్టు అనుగ్రహిస్తాడు. మాసోత్సవాలు ఎప్పటికీ వ్రతములు జరిగేటట్టు. బ్రహ్మదేవునికి గుడి గుండము లేకపోగా అబద్ధమాడావు కాబట్టి బ్రహ్మదేవుని వైపు కూడా చరాచర సృష్టికర్తవై నువ్వు అబద్ధమాడినావు. నా ఊర్ధ్వ భాగాన్ని చూడకుండా చూసినా అని చెప్పావు ఒకటి. ఇంకోటి ఏంటంటే ఆవుతో చెప్పించావు, మొగిలి పుష్పంతో చెప్పించావు. కాబట్టి ఆవు యొక్క శిరోభాగము అపవిత్రంగా ఉండుగాక, తోక భాగము పవిత్రంగా ఉండుగాక అని ఈశ్వరుడు ఆవునకు ఒక శాపము ఒక వరం ఇస్తాడు. తర్వాత మొగిలి పుష్పం ఆరాధనకు పనికిరాదని మొగిలి పుష్పాన్ని నిషేధించి మొగిలి పుష్పం శాపం ఇస్తాడు. ఇచ్చి బ్రహ్మదేవుడికి శాపం ఏమిటి ఇస్తాడంటే, నీవు అప్పుడు బ్రహ్మదేవుడు కాలమే పెడతాడు, నా గుళ్ళు గుండము గుడి గుండము లేకుండా పోవుగా కానీ ఈశ్వర మీరు శాసించారు, శాపం ఇచ్చారు, మరి నన్ను కూడా ఆరాధించాలి కానీ నేను సృష్టికర్తను కదా, ప్రపంచ సృష్టికర్తను, ఆయన స్థితికర్త, మీరు సంహారకర్తలు అంటే అప్పుడు ఆయన కనిపిస్తారు. నీకు యజ్ఞయాగాదులలో మాత్రమే నీకు, అందుకని బ్రహ్మాది మండల దేవతా స్థాపన అంటారు. యజ్ఞయాగాల్లో మాత్రం మీరు నిన్ను ఆరాధిస్తారు యాజ్ఞికులు, నీ యొక్క ఆరాధన లేకుండా తర్వాత యజ్ఞయాగాదులు వ్యర్థము, నీ ఆరాధనతోనే సార్థకంగా అవుతాయి. అందుకని బ్రహ్మాది మండల దేవతా స్థాపన అని అంటారు. అని ఈ విధంగా ఈశ్వరుడు తర్వాత ఈశ్వర అనుగ్రహ లీల, అనుగ్రహము ఆగ్రహము అంటే ఏమిటి? విష్ణువు యందు అనుగ్రహము, బ్రహ్మ యందు ఆగ్రహము, ఆగ్రహానుగ్రహ లీల అంటారు దీన్ని.
ఇవాళ సోమవారం కాబట్టి ప్రదోషం చక్రాది కాబట్టి పరమేశ్వరుని యొక్క లీలావిలాసాన్ని గురించి నేను చెప్పుకున్నాము. ఆ ఈశ్వరానుగ్రహం అందరినీ ప్రసరించి శివభక్తి అంతటా తర్వాత పెంపొందాలి. శివభక్తులు చాలా మంది కావాలి. శివనామాన్ని అందరూ ఉచ్చరించాలి. శివారాధన చేయాలి. మాతాపితృలను గౌరవించాలి. గోపూజ చేయాలి. నిత్యము వీలుంటే గోస్మరణ చేయాలి, శివస్మరణ చేయాలి, దేవతారాధన చేయాలి, గురువులను మాతాపితృలను ఆదరించాలి అని చెప్తూ మీ నిర్మల.